పండుగ సందర్భంగా బాగా జరుగుతుంది. ఎందుకంటే నలభై మూడు మహానాడుకు ఇక్కడ జరుగుతుంది కాబట్టి, కడపలో పెట్టారు కాబట్టి, ఫస్ట్ టైం కాబట్టి చాలా బ్రహ్మాండంగా ఉందండి ఇక్కడ. ఈ ప్రతి మహానాడు ఎక్కడ పోతే ఎన్టీఆర్ వేషధారణ ఆహ్వానం చేస్తుంటే ప్రజలు ఆకర్షించి నేను ప్రతి ఒక్క కార్యక్రమం వస్తూ ఉంటానండి. చాలా బ్రహ్మాండంగా కనిపిస్తుందండి కడపలో జరగడం వల్ల. ఎందుకంటే ఇక్కడ చాలా మంది అనుకో అనుకుంటుంటారు కడపగా ప్రత్యేకంగా అయితే ఏంటి ఇక్కడ ఎందుకు పెట్టారని అంటే, ఆంధ్రప్రదేశ్ అన్నప్పుడు ఎక్కడైనా పెట్టచ్చు. నలభై మూడు నలభై మూడు ఇక్కడ ఇక్కడే డిసైడ్ చేశారు పెద్ద ఆయన, ఇక్కడ పెట్టాలి కడప జిల్లాలో అని చెప్పేసి బ్రహ్మాండంగా పెడుతున్నాడు. నిన్న సైతం ఇక్కడ వచ్చి నేను చూసి వెళ్ళిపోయాను. గంట తరబడి మామూలు వచ్చిపోతే ఇక్కడ పండుగ వాతావరణంలాగా నిన్న నిన్న నుండి ఇవాళ వరకు పబ్లిక్ ఆపలేకపోతే అంత జనాలు ఉన్నారు ఇక్కడ. చాలా బ్రహ్మాండంగా జరుగుతుందండి, బాగుంది. ఏంటంటే గతంలో మన రెండు వేల రెండు వేల పంతొమ్మిదిలో ఐదేళ్లలో ఎన్ని అరకటాలు జరిగినవి, ఎంత బాధలు పడారు చాలా మంది ప్రజలు చూస్తుంటే మా నేను మాట తప్పని మెడ తిప్పుతానని చెప్పేసి నేను ఉన్నాను నిన్నానని చెప్పి అవకాశం ఇస్తే ఆంధ్ర రాష్ట్రం అంతా భ్రష్టు పట్టి గబ్బులు అయిపోయాడండి.
శేఖరన్న, సంపద నేను రమ్మను, సంపద నన్ను, సంపద నన్ను.
మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి.
ఈరోజు జరిగేటువంటి నలభై మూడవ మహానాడు కార్యక్రమం దిగ్విజయంగా మహోత్సవంగా జరుగుతున్న సందర్భాన్ని చాలా సంతోషంగా రిసీవ్ చేసుకున్నటువంటి ప్రతి సభ్యుడు, తెలుగుదేశం కుటుంబ సభ్యులు అందరూ కూడా హర్షధ్వానాల మధ్య ఆహ్వానం జరుపుతా ఉన్నారు. ఈ రోజు జరిగేటువంటి కార్యక్రమం గత ప్రభుత్వంలో జరిగినటువంటి దుర్మార్గమైనటువంటి దుర్భిక్ష ప్రాంతంగా తయారు చేసిన ఈ రాష్ట్రాన్ని ఒక దుర్మార్గ చెర నుంచి బయటికి తీసుకొచ్చేటువంటి కార్యక్రమం ఈ రోజు జరుగుతూ ఉంది. మరి ముఖ్యంగా గౌరవనీయులు కీర్తిశేషులు శ్రీ ఎన్టీ రామారావు గారి జన్మదినాన్ని పురస్కరించుకొని చేసుకునేటువంటి ఈ మహానాడులు అనేక నియోజకవర్గాల మినీ మహానాడులుగా నిర్వహించుకుంటూ వస్తూ ఈ రోజు కడప పట్టణంలో రాయలసీమ ప్రాంతంలో జరిగేటువంటి ఈ మహానాడు కార్యక్రమానికి చాలా గొప్ప వాళ్ళు, అనేక రకాలైనటువంటి మేధావులు ఈ తెలుగుదేశం పార్టీని ముందుకు తీసుకెళ్లాలని, కుటుంబంలో ఉండేటువంటి ప్రతి తెలుగుదేశ కార్యకర్త యొక్క బాగోగులు చూడాలని, అలాగే ఎన్టీ రామారావు గారు ప్రవేశపెట్టినటువంటి స్త్రీ సంక్షేమ పథకాలను, స్త్రీ సమాన హక్కును, ఆస్తి హక్కును అనేటువంటి కార్యక్రమాలన్నింటినీ కూడా ఒకసారి ఈ రోజు చాటి చెప్తూ, అలాగే ఏ దిక్కు లేనటువంటి వారికి అందరికీ కూడా పెన్షన్ అనేటువంటి పథకాలను రెండు వందల సంవత్సరానికి పెంచినటువంటి దుర్మార్గుణ్ణి ప్రారంభోలి ఈ రోజు వేల రూపాయలు ఇచ్చేటువంటి కార్యక్రమం, నాలుగు వేలు, ఆరు వేలు, పదహైదు వేలు ఇచ్చేటువంటి కార్యక్రమాలు ఇచ్చేటువంటి మన గౌరవ శ్రీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క దాన్ని కూడా ఇవాళ ఈ సందర్భంగా మనం హర్ష హర్షాతిరేకాలు ప్రకటిస్తూ ఈ అవకాశం ఇచ్చిన ఈటీవీ వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.